నీ గానం, అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ.
రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలపై లేబర్ కమిషనర్ గారితో చర్చించడం జరిగినది. కానీ అక్కడ యాజమాన్యం కానీ ప్రభుత్వం కానీ చొరవ తీసుకొని ఈ యొక్క సమస్యల పరిష్కారానికి అక్కడ ఎటువంటిది కూడా లేదు, కనిపించట్లేదు. అందువల్ల ఏదైతే ఆర్టీసీ ఉద్యోగులందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆరవ తేదీ అర్ధరాత్రి అంటే ఏడవ తేదీ మార్నింగ్ నుంచి మొదటి బస్సు నుంచి సమ్మెలోకి వెళ్ళడానికి ఈరోజు జేఏసీ తీర్మానం చేసింది. ఈ యొక్క జేఏసీలో పెట్టినటువంటి సమస్యలు టీఎస్ఆర్టీసీ ఉద్యోగులను ప్రభుత్వంలో విలీనం చేయాలనేటువంటి సమస్య, ఏదైతే మాకు వేతన సవరణ ఏదైతుందో ట్వంటీ ట్వంటీ వన్ వేతన సవరణ, మళ్ళీ మళ్ళీ ఈ ఏప్రిల్ తోటి మళ్ళీ ఒక వేతన సవరణ, అంటే రెండు వేతన సవరణ బకాయిలు ఉన్నాయి. ఈ విధంగా పెంచిన పనిభారాన్ని తగ్గించాలని, అదేవిధంగా యూనియన్లను అనుమతించాలని, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఖాళీలను భర్తీ చేయాలి, చనిపోయిన ఉద్యోగులకు కూడా ఏదైతే బేసిక్ కూడా మార్చిండ్రో అటువంటిది కాకుండా మరి రెగ్యులర్ బేసిక్ వేదిక పైన వాళ్ళకు శాలరీలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఏదైతే ఏడవ తేదీ నుంచి సమ్మె చేయడానికి ముందుకెళ్తా ఉన్నాం. మేము అనుకుంటా ఉన్నాం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తప్పకుండా ఈ యొక్క సమస్యలు పరిష్కరిస్తారని ఆశిస్తున్నాం. ఎందుకంటే గతంలో మేనిఫెస్టోలో టూ థౌజండ్ ఎయిటీన్ లో కూడా మేనిఫెస్టోలో టీఎస్ఆర్టీసీ ఉద్యోగులను ప్రభుత్వంలో విలీనం చేస్తామని అప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా టీఎస్ఆర్టీసీ ఉద్యోగులు, ఎందుకంటే మాకు ఎన్ఆర్సీలో మీరు అందరు సపోర్ట్ చేయాలి, మీకు తప్పకుండా మీకు అండగా ఉంటాం, ప్రభుత్వంలో విలీనం చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పారు. కాబట్టి మేము కూడా ఇప్పటికీ విశ్వసిస్తున్నాం విశ్వసిస్తున్నాం తప్పకుండా. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి ఎండి కావాలని మరి ఈ రోజు వరకు కూడా ఎక్కడ కూడా ఈ యొక్క పరిష్కారానికి చొరవ చూపలేదు. అందువల్ల ఈ యొక్క సమ్మె జరగకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చూడాల్సిందిగా రాష్ట్ర రవాణా శాఖ మంత్రి గారికి చాలాసార్లు కూడా చెప్పడం జరిగింది. ఇట్టి విషయంలో కూడా చొరవ తీసుకొని ఈ యొక్క సమ్మె జరగకుండా ఆర్టీసీ ఉద్యోగులు ఎదుర్కొన్నటువంటి సమస్యలు మీరు ఏదైతే చెప్పిన మాట ఉందో దాన్ని వెంటనే మీరు ఈ యొక్క ప్రకటించి సమ్మెను కాకుండా చూడాల్సిన బాధ్యత మీ పైన ఉందని విజ్ఞప్తి చేస్తూ ఆర్టీసీ ఉద్యోగులందరూ కూడా సిద్ధంగా ఉన్నారు కాబట్టి మీరు ఒక్కసారి గమనించాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా.